మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం మీద అనేక విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ 13 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో రాజధానిని మేము తయారు చేస్తున్నామంటూ విపరీతమైనటువంటి ప్రచారం చేసినటువంటి ఎల్లో మీడియా. ఈ ప్రచారాన్ని కొన్ని నెలల పాటు మనం చేసుకోవచ్చు అని ఆనందపడినటువంటి ఎల్లో మీడియాకు చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని చిన్న వ్యాఖ్యలతో వీరు ఎంతైతే పబ్లిసిటీ చేశారో ఈ పబ్లిసిటీ మొత్తం నీరుగారిపోయిందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తున్నారు. అదేంటి అంటే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఈ ప్రైవేటీకరణ మీద ఎవడు ఆపాలి, ఎవడు ఆపుతాడు, ఎందుకు ఆపాలి అంటూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపడంతో విశాఖ మీద వీరు చేసినటువంటి అనేక విధాలుగా పేపర్లలో, మీడియాలో చేసిన ప్రచారం నీరుగారిపోవడంతో ఇప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంది ఎల్లో మీడియా.